శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి చరిత్రం ఏడవ రోజు పారాయణం, బుధవారం, నలభై ఐదవ అధ్యాయం. కాకాసాహెబ్ సంశయం, ఆనందరావు అనుభవం, కోయబల్ల పంచం బాబాదే మహల్ మహల్సాపతిది కాదు. గత మూడు అధ్యాయములలో బాబా దివంగతులగుట గురించి చెప్పుతిమి. వారి భౌతిక శరీరం మన దృష్టి నుండి నిష్క్రమించెను, కానీ వారి అనంత స్వరూపం లేదా సాయి శక్తి ఎల్లప్పుడూ నిలిచియే ఉండును. ఇప్పటి వరకు వారి జీవితకాలంలో జరిగిన లీలలను చెప్పితిమి. వారు సమాధి చెందిన పిమ్మట కొత్త లీలలు జరుగుచున్నవి. దీనిని బట్టి బాబా శాశ్వతంగానున్నారనియు తమ భక్తులకు పూర్వం వలె తోడ్పడుచున్నారని తెలియచున్నది. ఎవరైతే బాబా సమాధి చెందకముందే వారిని చూసిరో వారు నిజంగా అదృష్టవంతులు. అట్టి వారిలోనెవరైనా ప్రపంచ సుఖములందు వస్తువులందు మమకారం పోగొట్టుకొనినచో, వారి మనసులు భగవత్పరం కానిచో అది వారి దురదృష్టమని చెప్పవచ్చును. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా కావలసినది బాబా యందు హృదయపూర్వకమైన భక్తి. మన బుద్ధి బుద్ధి ఇంద్రియములు మనసు బాబా సేవలో నైక్యం కావలెను. కొన్నిటిని మాత్రమే సేవలో లయం చేసి తక్కిన వానిని వేరే సంచరించినట్లు చేసినచో ప్రయోజనం లేదు. పూజ కానీ ధ్యానం కానీ చెయ్యి పూనుకున్నచో దానిని మనస్పూర్వకంగాను ఆత్మశుద్ధితోడను చెయ్యవలెను. పతివ్రతకు తన భర్త యందు గల ప్రేమను భక్తుడు గురువునందు చూపవలసిన ప్రేమతో పోల్చెదరు. అయినప్పటికీ మొదటిది రెండవ దానితో పోల్చుటకై వీలులేదు. జీవిత పరమావధిని పొందుటకు తండ్రి గాని తల్లి గాని సోదరుడు గాని ఇక తదితర బంధువులెవరు గాని తోడ్పడరు. ఆత్మ సంస్కారమునకు దారిని మనమే వెతుక్కొని ప్రయాణమును సాగించవలెను. నిత్య నిత్యములకు భేదమును తెలుసుకొని ఇహలోక పరలోకములోని విషయ సుఖములందు త్యజించి మన బుద్ధిని మన మనసును స్వాధీనమందుంచుకొని మోక్షమునకై కాంక్షించవలెను. ఇతరులపై ఆధారపడుట కంటే మన స్వశక్తి అందే మనకు పూర్తి నమ్మకం ఉండవలెను. ఎప్పుడైతే మనం నిత్య నిత్యములకు గల భేదమును పాటించదమో ప్రపంచం అబద్ధమని తెలుసుకొనదము. దానివల్ల ప్రపంచ విషయములందు మోహం తగ్గి మనకు నిర్వామోహం కలుగును. క్రమంగా గురువే పరబ్రహ్మ స్వరూపమనియు కావున వారినొకరే నిజమనియు గ్రహించదము. వారు ఈ జగత్తును జయించిన వారును ప్రపంచమునకు అతీతులను. అప్పుడు వారిని ప్రతి జీవరాశి యందు చూడగలిగి పూజించదము. ఇది ఏ అధేత్య భజనము లేదా పూజ. ఎప్పుడైతే మనము బ్రహ్మమును లేదా గురుని హృదయపూర్వకంగా ధ్యానించదమో మనము కూడా వారిలో నైక్యమై ఆత్మ సంస్కారం పొందదము. వెయ్యేళ్ల గురువు నామం జపించుట వలన వారి స్వరూపంనే మనమున నుంచుకొని ధ్యానించుట చేతను వారిని సర్వ జంతుకోటి అందు చూసుటన అవకాశం కలుగును. మనకది శాశ్వతానందం కలుగజేయును. ఈ దివ్య కథ దీనిని విశదీకరించును.
కాకాసాహెబ్ సంశయం, ఆనందరావు అనుభవం. కాకాసాహెబ్ దీక్షిత్ను ప్రతిరోజు శ్రీ ఏకనాథుడు వ్రాసిన గ్రంథములను అనగా భాగవతం, భావార్థ రామాయణమును చదువుటకు బాబా ఆదేశించెను. బాబా సమాధికి పూర్వం కాకాసాహెబ్ దీక్షిత్ ఈ గ్రంథములను చదువుచుండెను. బాబా సమాధి చెందిన తర్వాత కూడా అట్లే చేయుచుండేటివాడు. ఒకనాడు ఉదయం బొంబాయి చౌపాటిలో నున్న కాకా మహాజని ఇంటిలో కాకాసాహెబ్ దీక్షిత్ ఏకనాథ భాగవతం చదువుచుండెను. షామ్యా కాకా కాకా మహాజని కూడా నచ్చట నుండి శ్రద్ధతో భాగవతమును వినుచుండిరి. దీక్షిత్ ఏకాదశ స్కంధంలోని ద్వితీయాధ్యాయము చదువుతుండెను. అందు వృషభ కుటుంబంలోని నవనాథుల లేదా సిద్ధులగు కవి, హరి, అంతరిక్ష, ప్రబుధ, పిప్పలాయన, హవిర్హోత్ర, ద్రుమిల్, చామిన్ మరియు కరభజనులు భాగవత ధర్మసూత్రములను జనక మహారాజుకు చెప్పుచుండిరి. జనకుడు నవనాథులను ముఖ్యమైన ప్రశ్నలు కొన్ని అడిగెను. వారొకరొకరు సంతృప్తికరమైన సమాధానములిచ్చిరి. అందులో మొదటివాడగు కవి భగవతాధర్మమును బోధించెను. హరి భక్తుని లక్షణములను, అంతరిక్షుడు మాయను దాటుటను, పిప్పలాయనుడు పరబ్రహ్మమును, హవిర్హోత్రుడు కర్మను, ద్రుమిలుడు భగవంతుని అవతారములను వారి లీలలను, చమాస్ భక్తుడు కానివాడు చని చనిపోయిన పిమ్మట పొందు స్థితిని, కారభజనుడు యుగ యుగములందు భగవంతుని ఉపాసించు వేరు వేరు విధానములను సంతృప్తికరంగా బోధించిరి. కానీ సారాంశమేమనా కలియుగంలో మోక్షం పొందుటకు ఒకటే మార్గం కలదు. అదేమన గురుని లేదా హరుని పాదారవిందములను స్మరించుట. పారాయణం ముగించిన పిమ్మట కాకాసాహెబ్ నిరుత్సాహంతో షామ్యాతో ఇట్లనెను: నవనాథుల భుక్తి భక్తి విషయమై చెప్పినది ఎంత అద్భుతంగానున్నది. దానిని ఆచరించుట ఎంత కష్టం. నవనాథుల పూర్వజనులే గాని మన వంటి మూర్ఖులకు వారు వర్ణించిన భక్తిని పొందుటకు వీలగునా? అనేక జన్మలెత్తినను మనము దానిని సంపాదించలేము. అట్లయినా మనకు మోక్షం వచ్చునెట్లు? కాబట్టి అట్టి దానిని మనం ఆశించరాదని తెలియుచున్నది. కాకాసాహెబ్ నిరుత్సాహం, నిరాశలు షామ్యా ఇష్టపడలేదు. వెంటనే అతడిట్లనెను: ఎవరైతే వారి అదృష్టవశంచే బాబా వంటి ఆభరణమును పొందెదరో అట్టివారు నిరాశ చెంది ఏడ్చుట విచారకరమైన సంగతే. వారికి బాబాయందు నిశ్చలమైన విశ్ విశ్వాసమే ఉన్నచో వారు నిరాశ చెందనేల. నవనాథుల భక్తి బలమైనదే ఉండవచ్చును. కానీ మనది మాత్రం ప్రేమానురాగములతో నిండి ఉండలేదా? హరినామ స్మరణం, గురునామ స్మరణం మోక్షప్రదమని బాబా నొక్కి చెప్పి ఉండలేదా? అట్లయినచో భయము గాని ఆందోళనకు గాని అవకాశమేది? షామ్యా చెప్పిన సమాధానంతో కాకాసాహెబ్ సంతృప్తి చెందలేదు. నవనాథుల భక్తిని పొందుట ఎట్లు అను మనోవేదన కలిగి ఆందోళనలతో చికాకుగా నుండెను.
ఆ మరుసటి ఉదయమే ఈ కన్ ఈ క్రింది అద్భుతం జరిగెను. ఆనందరావు పాకాడే అనువాడు షామ్యాను వెతుకుచూ పురాణ కాలక్షేపం జరుగుచున్న స్థలమునకు వచ్చెను. కాకాసాహెబ్ భాగవతం చదువుచుండెను. పాకాడే షామ్యాకు దగ్గరగా కూర్చుండి అతని చెవిలోనేమో చెప్పుచుండెను. అతడు మెల్లగా తాను కాంచిన స్వప్న దృశ్యమును షామ్యాకు చెప్పుచుండెను. ఇది పురాణ కాలక్షేపమునకు కొంచెం ఆటంకం కలుగ చేసెను. కాకాసాహెబ్ పురాణం చదువుట మాని విషయమేమని అడిగెను. షామ్యా ఇట్లు నిడువెను: నిన్న నీ సంశయం తెలిపితివి, దానికి సమాధానమిదిగో. బాబా పకాడేకు చూపిన స్వప్న దృశ్యము వినుము. రాక్షసమైన భక్తి గాక వేరేదియు దీనిని సాధించలేదు. గురుని పాదములు భక్తితో ధ్యానించిన చాలును అని బాబా నొక్కి చెప్పియున్నారు. అందరూ ముఖ్యముగా కాకాసాహెబ్ ఆ దృశ్యమును వివరంగా వినగోరిరి. వారి కోరిక ప్రకారం పాకాడే ఆ దృశ్యం ఈ కింది విధంగా చెప్పనారంభించెను. లోతైన సముద్రంలో నడుము వరకు దిగి అచట నిలిచితిని. హఠాత్తుగా నచట సాయిబాబాను చూచితిని. రత్నములు తాపిన చక్కని సింహాసనంపై బాబా కూర్చొని ఉండెను. వారి పాదములు నీటిలో నుండెను. బాబా స్వరూపమును చూసి మిగుల ఆనందించితిని. అది నిజం వలె నుండెను గాని స్వప్నం వలె గాన రాకుండెను. దానిని నేను స్వప్నమని అనుకొనలేదు. మాధవరావు కూడా అచట నిలిచి ఉండెను. షామ్యా ఆనందరావు బాబా పాదములపై పడుము అని సలహా ఇచ్చెను. నాకు కూడా నమస్కరించవలెనని ఉన్నది. కానీ వారి పాదములు నీటిలో ఉన్నది కనుక నా శిరస్సును వారి పాదములపై ఎట్లు ఉంచగలను? నేను నిస్సహాయుడను అని నేనంటిని. అది విని అతడు బాబాతో ఇట్లనెను: ఓ దేవా, నీటిలోనున్న నీ పాదములను బయటికి తీయుము. వెంటనే బాబా తన పాదములను బయటికి తీసిరి. క్షణమైనా ఆలస్యం చేయక నేను వారి పాదములను మొక్కితిని. దీనిని చూసి బాబా నన్ను దీవించి ఇట్లనెను: ఇక పొమ్ము, నీవు క్షేమమును పొందెదవు. భయము గాని ఆందోళన గాని అవసరం లేదు. షామ్యాకు పట్టు పంచ ఒకటి దానం చేయుము, దానివల్ల మేలు పొందెదవు. బాబా ఆజ్ఞానుసారం పాకాడే పట్టుదోవతిని తెచ్చెను. మాధవరావు కివ్వలసిన దానిని కాకాసాహెబ్ కాకాసాహెబ్ను వేడెను. షామ్యా అందులకు ఒప్పుకొనలేదు. ఏలన బాబా తనకి అట్టి సలహానివ్వలేదు కనుక. కొంత వివాదం జరిగిన పిమ్మట కాకాసాహెబ్ చిట్లు వేసి తెలుసుకొనుటకు సమ్మతించెను. సంశయ విషయములందు చీటీ వేసి సంశయమును తీర్చుకొనుట కాకాసాహెబ్ స్వభావం పుచ్చు సంభావం పుచ్చుకొనును పుచ్చుకొనుము, నిరాకరించుము అను రెండు చిట్టీలు వ్రాసి బాబా పాదుకల వద్ద పెట్టిరి. ఒక బాలునితో అందులో ఒక దానిని తీయించిరి. పుచ్చుకొనుము అని చిట్టు ఎచ్చుటచే మాధవరావుకు దోవతి ఇచ్చితిరి. దానిని షామ్యా అంగీకరించెను. ఇద్దరూను సంతృప్తి చెందిరి. కాకాసాహెబ్ సంశయం తీరెను. ఇతర యోగుల మాటలను కూడా గౌరవించవలసినదని ఈ కథ ప్రబోధించుచున్నది. కనుక మన తల్లియగు గురువునందు పూర్ణమైన భక్తి విశ్వాసం ఉండవలెను. వారి బోధల ప్రకారం నడవవలెను. ఎందుకనగా మన కష్ట సుఖం ఇతరుల కంటే వారికే బాగా తెలిసియుండును. నీ హృదయ ఫలకమందు బాబా చెప్పిన ఈ దివ్య పలుకులను చెక్కుము. ఈ లోకంలో అనేక మంది యోగులు గలరు గాని మన గురువులైన తండ్రి ఇతరులు అనేక సుబోధలు చేయవచ్చును. కానీ మనం మన గురువు యొక్క పలుకులను మరువరాదు. వెయ్యేళ్ళ హృదయపూర్వకంగా నీ గురువును ప్రేమించుము. వారిని సర్వస్వ శరణాగతిని వేడుము. భక్తితో వారి పాదములను మొక్కుము. అట్లు చేసినచో సూర్యుని ముందు చీకటి లేనట్లు నీ నీవు దాటలేని భవసాగరం లేదు. కోయబల్ల మంచం బాబాదే, మహల్సాపతిది కాదు. బాబా షిరిడి చేరిన కొంతకాలమునకే నాలుగు మూరల పొడవు, ఒక జానెడు వెడల్పు గల కోయబల్ల మీద నాలుగు చివరలా నాలుగు దీప ప్రమిదలు పెట్టి దానిపై పడుకొనువారు. కొన్నాళ్ళు గడిచిన పిమ్మట బాబా దానిని విరిచి ముక్కలు చేసి పారవేసెను. ఒకనాడు బాబా దాని మహిమను కాకాసాహెబ్కు వర్ణించి చెప్పుచుండెను. ఇది విని అతడు బాబాని ఇట్లనెను: మీకింకను కోయబల్లయందు మక్కువ యున్నచో నీకింకొక కోయబల్ల మీ కొరకు మసీదులో వేలాడదీసెదను. దానిపై మీరు సుఖంగా నిద్రించవచ్చును. అందుకు బాబా ఇట్లనెను: మహల్సాపతిని దీవిగా విడిచి నేనొక్కడినే పైన పడుకొనుటకు ఇష్టం లేదు. కాకాసాహెబ్ ఇట్లనెను: మహల్సాపతి కొరకు ఇంకొక చిన్న బల్లను తయారించ చేసి తయారు చేయించెదనెను. బాబా అతడెట్లు బండపై పడుగల పడు పరుడగలడు? బల్ల బల్ల మీద అంత ఎత్తున పడుకొనుట సులభమైన పని కాదు. ఎవరు మిక్కిలి పుణ్యవంతులో వారే పడుకొనగలరు. ఎవరైతే కండ్లు తెరిచి నిద్రించగలరో వారికే అది వీలగును. నేను నిద్రపోవునప్పుడు మహల్సాపతిని నా పక్కన కూర్చుండి తన చెయ్యి నా భుజంపై నుంచుమనెదను. అప్పటి నుంచి వచ్చు భగవన్ అప్ప అచ్చటి నుంచి వచ్చు భగవన్నామస్మరణను వినమనెదను. నేను పడుకున్నచో నన్ను లేవగొట్టమనెదను. దీనినే అతడు నెరవేర్చలేకున్నాడు. నిద్రతో కునుకుపాట్లు పడుచుండెను. నా భుజంపై వాని చేతి బరువును గమనించి ఓ భగవత్ అని పిలిచెదను. వెంటనే కళ్ళు తెరిచి కదులును. ఎవడైతే నేలపై చక్కగా నిద్రించలేడో, ఎవడు కదలకుండా ఉండలేడో, ఎవడు నిద్రకు సేవకుడో వాడు ఎత్తైన బల్ల మీద ఎట్లు పడుకొనగలడు అనెను. అనేక పర్యాయములు బాబా తన భక్తులయందు ప్రేమచే ఇట్లనెను: మంచి కానీ చెడ్డ కానీ ఏది మనదో అది మన దగ్గర ఉన్నది. ఏది ఇతరులదో అది ఇతరుల వద్దనున్నది. నలభై ఐదవ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథ్ గురమస్తు. శుభం భవంతు.